పట్టణంలోని సూర్య విద్యా సంస్థల్లో సంక్రాంతి సంబరాలను గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాల్లో భాగంగా విద్యార్థినులు తెలుగు సంస్కృతి ఉట్టిపడేలా దుస్తులు ధరించి రంగవల్లులు వేశారు. అనంతరం భోగి మంటలు వేసి దాని చుట్టూ తిరుగుతూ పాటలు పాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గంటా మురళి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. విద్యా సంస్థల కరస్పాండెంట్ కరుటూరి రమాదేవి, ప్రిన్సిపల్ ఈసీహెచ్ఎస్ శ్రీనివాసరావుతో కలిసి విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థులకు సంక్రాంతి పండుగ యొక్క విశిష్టతను తెలిపారు. ఈ సంబరాల్లో భాగంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
పెట్టుకున్నా, నడుముకు వడ్డాణం చుట్టుకున్నా, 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 దిష్టి సుక్కనే దిద్దుకున్నా, దిద్దుకున్నా, దిద్దుకున్నా.
మేడం, రాణి మేడం, నిర్మలా మేడం, రండి మేడం. ఉన్నారు నాయనరా.
విష్ణురాజు గారు, విద్యార్థిని విద్యార్థులకు నా శుభాభినందనలు, శుభాశీస్సులు. ఈరోజు మనం సంక్రాంతి పండుగని కొంచెం ముందుగా జరుపుకుంటున్నాం మన కాలేజీ తరపు నుంచి. అంటే సంక్రాంతి అంటే ఒక పెద్ద పండుగ మనందరికీ. ఇక్కడ హిందూ, క్రిస్టియన్, ముస్లిం అనే భేదాభిప్రాయాలు లేకుండా అందరూ చేసుకునేటటువంటి ఒక బిగ్గెస్ట్ ఫెస్టివల్ ఏదైనా ఉందంటే సంక్రాంతి. మనం జూన్ నుండి లేదా జూలై నుండి మన పేరెంట్స్ అందరూ కూడా పొలాలకు వెళ్ళి అగ్రికల్చర్ ల్యాండ్స్ లో కష్టపడి పంటలన్నీ పండిస్తారు. పంటలన్నీ చేతికి వచ్చే టైం ఇదే. పంటలన్నీ చేతికి వచ్చిన తర్వాత పడ్డ కష్టాన్ని మర్చిపోవడం కోసం ఒక ఫెస్టివల్ ని మన పూర్వీకులు ఎవరో ఈ మంత్ లో అరేంజ్ చేయడం జరిగింది. అదే సంక్రాంతి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా సంక్రాంతిని రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. ఎక్కడ ఎవరు ఏం చేసుకున్నా వీరందరూ కూడా శ్రామికుల యొక్క పండుగ, కష్టజీవుల యొక్క పండుగ. కష్టజీవులు ఒక మూడు రోజులు సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నటువంటి ఇది సంక్రాంతి. అందువల్ల అందరికీ విద్యార్థి విద్యార్థులకు, అలాగే అధ్యాపకులకు, అలాగే ఉపాధ్యాయులకు, పుర ప్రజలకు, అలాగే శ్రేయాభిలాషులకు, మిత్రులకు అందరికీ కూడా నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు.
జంగారెడ్డిగూడెం.